కాపాడి మరొక నూతన సంవత్సరంలోనికి, సారీ 7 సంవత్సరాలు మరి దేవుడు కాచి కాపాడి మరొక నూతన సంవత్సరంలోనికి దేవుడు తీసుకెళ్ళబోతున్నాడు. మంగళవారం దినమున మరి 7th birthday జరుపుకోబోతున్నాడు. మరి వారి నాన్నగారు లేరు, అయినప్పటికీ మరి చిన్న కేక్ కట్ చేయించి ప్రార్థన చేయాలన్నది మా ఆశ. కాబట్టి మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఇంకను ఈ బిడ్డ దేవుని కొరకు వాడబడాలి, దేవుని కొరకే ఎదగాలి, దేవుని కొరకే మరి తన జీవితం ముందుకు కొనసాగాలి. దేవుణ్ణి అడిగి పొందుకున్న బహుమానము. కాబట్టి దేవుడు బిడ్డ జీవితంలో చిన్ననాటి నుండే దైవికమైన భక్తితో వాతావరణంలో పెరగాలని ప్రార్థన చేయండి. ఎటువంటి దుష్టుడు మరి ఈ రోజున సేవకుల బిడ్డల మీద అపవాది ఎంతగానో పనిచేస్తాడు. కానీ మా బిడ్డలందరి మీద దేవుని కాపుదల ఉండి ప్రపంచానికి ఒక మాదిరికరమైన కుటుంబంగా దేవుడు ఉంచాడు. మరి రానున్న తరాలు ఈ బిడ్డలు కూడా దేవుని కొరకు నమ్మకంగా జీవించాలి, దేవుని కొరకే వాడబడాలన్నది మా ప్రార్థన. మరి కుటుంబంలో వెస్లీ గారు, అదేవిధంగా పాలిమన్యల్ గారు, షకిన గ్లోరీ గారు, వారి ముగ్గురు సంతానంలో మరి వదినైతే వివాహం చేసుకొని హైదరాబాద్ వెళ్ళారు. మరి మా గృహంలో ఒక్కగానొక్క కుమారుడు దేవుడు అనుగ్రహించారు. మరి ఈ బిడ్డ పుట్టక ముందు పాల్గారు ఒకే మాట అనేవారు, దేవా మాకు లేకపోయినా పర్లేదు, మా అన్నయ్యకు ఒక కుమారుణ్ణివి, మరి నెక్స్ట్ తరానికి అదే ఒక వెపన్, అటువంటి రోషం కలిగిన దేవుని సేవకుడైన కడుపు నుండి పుట్టాలని ప్రార్థన చేశారు. మరి దేవుని చిత్తము దేవుడు మరి పాల్గారికి మాకు దేవుడు కుమారుని అనుగ్రహించారు. మరి ఎవరికి అనుగ్రహించిన మా కుటుంబం నుండి ఒక బలమైన దేవుని సేవకుడు లేవాలన్నది మా యొక్క ఆశ. దేవుడు సిగ్గుపరచలేదు, కుమారుని ఇచ్చాడు, దేవుడు వాడుకుంటాడన్న ఆ నమ్మకము ఆశ మాకుంది. కాబట్టి కొంచెం నాటిగా తయారవుతున్నాడు ఈ ఏజ్లో. మీరందరూ ప్రార్థన చేయండి. మరి ఈ మంగళవారం దినాన మరి నూతన సంవత్సరానికి బిడ్డ వెళ్ళబోతున్నాడు. దయచేసి అందరూ ప్రార్థన చేయండి. మరి ప్రతిరోజు ఎప్పుడు వస్తారు డాడీ అని అడుగుతారు. ఇంకొక 2 days, ఇంకొక 1 day, రేపు వస్తారు, ఎల్లుండి వస్తారని అలా వాయిదా వేస్తూ వారిని అలాగా తీసుకువెళ్ళడం చాలా భారంగానే ఉంది. కానీ దేవుడు ఏదేమైనా తన పరిచర్య తన దాసుని ద్వారా జరిగించుకుంటున్నారు. అంతకంటే గొప్ప భాగ్యం మాకు లేదు. కాబట్టి మా కుటుంబం కొరకు కూడా మీరు ప్రార్థన చేయాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మీరందరూ ఒక్క నిమిషము మీ చెయ్యి బిడ్డ వైపు చాపగలిగితే మరలా రాదు, ఎందుకంటే 2 రోజుల్లో ఉంది, నెక్స్ట్ వీక్ అయిపోతుంది బర్త్డే. కాబట్టి ఒక్క సెకండ్, ఒక 2-3 సెకండ్లు మీ హస్తాన్ని చాపగలిగితే దేవుని సేవకురాలు మరి కుమారుని కొరకు సంఘంలో ప్రార్థన చేస్తారు. మీరు ఇచ్చే బహుమానం అమూల్యమైన బహుమానం, మీరు చేసే ప్రార్థన ఒక్కటే. కాబట్టి ఆ ప్రార్థనలు ఉంటే చాలు.
అందరూ ప్రార్థన చేద్దాం. మీ చేయి చూపియండి. రాబోయే తరానికి చక్కని దైవజనుడిగా బిడ్డ చక్క సిద్ధపడినట్లు బిడ్డ కొరకు ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. చంటి బిడ్డ జోసఫ్ ఆశ్రయ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నీ దాసుని నాయన ప్రభు, దాసురాల్ని మీరు ప్రేమించి వారి గర్భమున ఈ బిడ్డను మీరు పంపించే ఈ లోకానికి డాడీ, ఏ ఉద్దేశం లేకుండా నువ్వు ఎవరిని పంపించవు. నీ దాసుని మీద నీ వెలుగునుంచండి. చిన్ననాటి నుండి పువ్వు పుట్టగానే పరిమళిస్తుందంట. ఈ చిన్న వయసు నుంచే ఈ తరానికి, రాను రాను వచ్చే తరాలకు ఈ బిడ్డ ఆశీర్వాదకరంగా ఉండును గాక. అయ్యా, బాల్యము నుండి యవనములోనికి, యవనము నుండి వయోజనం, వృద్ధాప్యం వరకు నీ రాకడ పర్యంతము ఈ బిడ్డ జీవితం అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, ఆత్మవరములతో ఫలముతో నింపబడిన జీవితంగా బిడ్డ ఉండడానికి సాయం చేయి. రాబోతున్న సంవత్సరం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో, క్షేమముతో వర్ధిల్లుతూ, తల్లిదండ్రులకు సంతోషము, నీకు మహిమ, సమాజానికి మేలు కలిగించే వ్యక్తిగా ఈ బిడ్డ ఉండడానికి నీవే కార్యం జరిగించి కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రార్థించిన మీ అందరికీ వందనాలు. సేవకురాలకు కూడా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.